ఏం చేస్తున్నావు mummy? Good morning.
Good morning.
ఏంది పొద్దు పొద్దున్నే వంట స్టార్ట్ చేసిర్రు?
ఇగో ఇగో ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా.
ఏం
ఈరోజు నానమ్మది తిరువధ్యానం,
ఉమ్,
అందుకని ఆనియన్ కట్ చేస్తున్నా. వంటలు అందుకే తొందరగా లేచి రెడీ అయ్యి వంటలు తయారు చేయాలి.
ఉహు. ఏమేమి వంటలు చేస్తుర్రు మరి?
మేము ఈరోజు మేము ఈరోజు గంగవాయల కూర, మామిడికాయ పప్పు, కాకరకాయ కర్రీ,
కొ- ఉమ్, ఉమ్,
సాంబారు,
ఉమ్,
పన్నీర్ కర్రీ,
ఉహు,
పూరీలు, వడలు, బజ్జీలు.
ఉమ్. భక్షాలు చేస్తారా?
భక్ష్యాలు చేయం, మా మామయ్య తాతయ్య దానికే చేస్తాం భక్ష్యాలు, దీనికి చేయం.
ఉహు,
స్వీట్ బజ్జీలు.
ఉహు.
దశావతారేభ్యో నమః. అఖండకాశద్వారపాలకేభ్యో నమః. అనంతగరుడ విశ్వక్సేనాదేవ్యో నమో నమః.
మా ఇంట్లో వంటలక్క చూడర్రి,
శ్రీమతే నారాయణ శ్రీ లక్ష్మీనారాయణాయ నమో నమః.
ఫాస్ట్ వంటలక్క.
కర్కటే గోపభద్రం పాదపద్మరూపాణి విశ్వమానభూతాన్ వందే శ్రీరంగనాయకీం నీలాతుంగస్తనగిరి.
కార్తీక ప- కార్తీక దీపమా పౌర్ణమ దీ కార్తీక దీపం వంటలక్క కంటే పెద్ద వంట. ఆ?
ఎవరు?
ఆమె ఎవరో వచ్చినారు.
ఆమె ఉన్నదని రాలేదు. సద్దినానికి కాదు, మొన్న మీ రాణి భోజనానికి వచ్చింది.
ఆ కాలికి దెబ్బ తాకిందా? పన్ను పన్ను నొప్పి.
అంతకుముందు సద్దినానికి పన్ను నొప్పి అట.
హోటల్ పెట్టొచ్చు
మనకు లేట్ అయింది, షుగర్ కదా, లేట్ అవుతా.
కదా మై బజ్జీల హోటల్ పెడదామంటున్నా. టక్క టక్క ఒక మీద వేసేస్తున్నావు.
పెడదాం పెడదాం.
అత్త కోడలు కలిసి ఒక హోటల్ పెట్టుర్రి, బజ్జీల బండి, బజ్జీల షాప్.
నేర్చుకున్నా. పెడతాం పెడతాం.
మా దగ్గర అయితే సర్వపిండి బజ్జీలు మస్తు పోతాయి. మీ
మరి మేము కరీంనగర్ టు హైదరాబాద్ ఊరికి అప్ అండ్ డౌన్ పోతానంటే కష్టం.
ఓ మీ హైదరాబాద్లో మీ టీకేఆర్ కాలేజే చాలు.
ఏ చాలా అయినాయి మాకు అయితలేవు. మళ్ళీ పోకుంటే కరీంనగర్ నుంచి వచ్చి మీరే మళ్ళా
కరీంనగర్లో పెట్టుర్రి మరి.
బస్ ఛార్జెస్.
రోజా? ఓ నువ్వు రోజు ఆడికి వచ్చి పండుకోవాలి.
Free bus free bus free bus తీసేస్తుంది.
free bus కాదు, నువ్వు రోజు ఆడికి వచ్చి రెస్ట్ తీసుకోవాలి, మళ్ళీ ఇంటికి రావాలి జర్నీ చేసినందుకు.
ఫ్రీ బస్ తీసేస్తుందట.
Need you like a shoelace needs a shoe, like a train needs a track, like a dog needs a I need you like a king.
విష్వక్సేనాం ఆవయామి.
ఈ కలశంలో బియ్యం అవి కలపలే, మామూలుగా పసుపు ఉంటే ఆ పసుపు అట్లనే పెట్టేసింది, అవసరం ఉన్నప్పుడు కలుపు.
పాదయోపాద్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. సుగంధ దివ్యాన్ సమర్పయామి. పెట్టుకోండి. నారీకేల సమర్పయామి. మంగళదీరాసనం సమర్పయామి. మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్వ పూర్వయాచార్యై సత్కృపాయాస్తు మంగళం. దివ్యలోకాన్ తదవనమండపం తత్ప్రదేశం తస్మిన్ ధర్మాదిపీఠం తత్పరగణం జానగర్షం విష్ణుదేవి ప్రణవదనం పాదుకై వానధేయం శయనేశాం ద్వారపాలాన్ మూల ప్రపద్యే సవ్యం పాదం పార్శ్వం శ్రీధరం దక్షిణం సూచయిత్వా న్యన్యున్నానే సర్వం.
தரக்கினே செய்வதன் சேவயம் யாம்பாடி வருத்தியோம் தகந்தும் மகின்றேலோரெம்பாவாய்.
மாலே மணிவண்ணா மார்கழி நீராடிவான் வேலையார் தேவரங்கள் வேடு கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நுழங்கள் வரவா பாலன்னவனும் பான்சுஜன்யனே.
பொதுபலஞ் சரிந்து படியிப்போரும் நவியே சாறு பரியந்து பறை பல்லாண்டு சப்பாறு கோலவிளக்கே கோடியே விதானமே ஆலி நிலையாய் அறலேலோ ரெம்பாவாய்.
காரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடி பெறை பணியாம் பேர் செம்மானம் நாடு பலம் நன்றாக சோடனதோல் வடைய தோடு பூவே.
பாடகமே பரியந்து பொருகிருந்து நாமுடையோம் ஆடி மடியப்போ நதன் பெண்ணி
பாடி பறை பணியாம் பேர் செம்மானம் நாடு பலம் நன்றாக சோடனதோல் தோடு தொப்பாவே.
பாடகமே அறியந்து பொருகிருந்து நாமுடையோம் ஆடி மடியப்போ நதன் சிறுகாலே உந்தன்னை சேவித்தும் தாமுடையும் போற்றம் பொருளகேலாய் பெற்றுமை விருத்தும் பிறந்து
சித்தும் சிறகாலே வந்துன்னை சேவித்தோம் கொத்தாமரை அடிய கொற்றம் பொருள்களாய் பெற்றுமை விற்று உணர்த்தினால் பிறந்து நீ கெற்றவரை கொல்லாமை போகால் இற்றை பரசுவான் நன்றான் கோவிந்தா எற்றைக்கு எலேது விலைக்கும் உந்தன்னோடு ஒற்றுமை ஒற்றுமையான
எத்தப்பறை கொள்வானன்றுகான் கோவிந்தா எற்றேரும் மேலேறும் பிறவிக்கும் உந்தன்னோடு முடக்கெலே நான் மாச்செய்வோம்.
మత్తయ్యం కామం తత్వాత్తేలోరంబావాయ్.
வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமத்து சனியார் சனிரஞ்சை அங்கப்பறை கொண்டவார்த்தன் புதுவை பயங்கு மலத்தன்னர் பெட்டர் பிரான் கோதை.
సరే చేసి
ఆ పూలు తీసుకొని ఆ దాంట్లో ఆ తులసి కదా అర్జున ఉపతిష్టతే జ్వాలమాలా కులం భాతే విశ్వాస తతగం శిలాభిస్థూలం కోశ సన్నమం తస్యాంతసుగమతాస్త తత్వపరిశ్రత తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాత్తర్విశ్వతో ముఖః సోకుర్నార మధురకవిః తద్వారం తరం ప్రాపయం నా దేవా కాపాత తలమస్తక తస్య మధ్యే వైనిషిక అనియోర్ధర్వ.
ఎన్ని మంత్స్?
రారా ఇప్పుడు వస్తారా? ఇప్పుడు
వస్తున్నావు
సరిపోతుందా పేరు? అది నువ్వు వేసినావు కదా, అది కూడా గ్లాస్ ఒక గ్లాస్ ఉంది కదా, రెండు చెంబు గ్లాస్
కన్యాశ్రవణ సంజాతం కృపావాత్సల్య సాగరం సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసి కాననోద్భవం పాండే విశ్వంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. మేషారిద్రహ సంభవం విష్ణో దర్శనో స్థాపనోత్సుకం తుండీర మండలే శేష మూర్తిం రామానుజం భజే. ఆళ్వార్ ఎంబెరుమానారు జీయరు తిరువడిగళే శరణం. నమ శ్రీశైలనాథాయ కుంతీనగర జన్మనే ప్రసాద లబ్ధ పరమ ప్రాప్య కైంకర్యశాలిని శ్రీశైలేశ దయాపాత్రం ధీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం ముని. అయిపోయింది రాము.
శాంతి తీర్థం తీసుకోండి.
రామానుజాయ జ్ఞాం
మూడు వందల రెండు వందలు
పర్ డే ఆరు వందలు వస్తాయి మాకు ఎయిట్ హండ్రెడ్.
ప్రతివాసనస్య వినంతవ్యాధినే భూయాస్ కవిలోకైతైషిణే. శ్రీమన్ శ్రీరంగస్వం వకులమద్యం సమర్పయామి.
ఇక్కడ వచ్చేసి పూరి,
ఇంకొకటి కావాలంటే తెచ్చిండు, రెండు తెచ్చిండు. నేనే చేస్తే అయిపోయింది.
ఇవి కూడా పూరి.
పాప
<laughs>
ఒక కట్ట అయిపోయిందా?
అన్నం, స్వీట్ బజ్జీ, కాకరకాయ కర్రీ, శనగలు, సాంబార్, మామిడికాయ పప్పు, వచ్చేసి గారెలు.
కింద పూరి.